గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులకు, అడిలైడ్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవాలను, Chandrababu నాయుడు గారి జన్మదిన వేడుకలను అద్భుతంగా జరుపుతున్నటువంటి అడిలైడ్ కమిటీ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ, ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉద్యోగం కోసమో, ఉపాధి కోసమో, అవసరాల కోసమో, అవకాశాల కోసమో, ఉన్నత చదువుల కోసమో, ఉదాత్తమైనటువంటి జీవితం కోసమో ఆస్ట్రేలియా గడ్డపై అడుగుపెట్టిన మీరు అన్నగారిని సదా స్మరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉండి తెలుగు పండుగలను, పబ్బవాలను, ఉత్సవాలను, ఊరేగింపులను, జన్మదినాలను, వర్ధంతులను, అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ తెలుగు జాతి ఔన్నత్యం కోసం పనిచేస్తున్న మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నానని సందర్భంగా గుర్తు చేస్తున్నా. సోదరులారా, స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అనేటువంటి మూడక్షరాలు తెలుగు జాతికి బీజాక్షరాలు. మనందరి ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక, నమ్మిన సిద్ధాంతాల కోసం మడమ తిప్పని యోధుడు, ఎందరికో రాజకీయ జన్మనిచ్చినటువంటి కారణ జన్ముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి ఆత్మగౌరవ పరిరక్షణ యోధుడు, బడుగు బలహీన వర్గాలకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు, పేదల సంక్షేమం కోసం నిర్విరామంగా కృషి చేసిన అజరామరటువంటి యోధుడు, రైతుల సంక్షేమం కృషి చేసినటువంటి మహనీయ జన్మదిన వేడుకలని, సినీ జీవితాన్ని పెద్ద ఎత్తున కూడా ప్రపంచవ్యాప్తంగా మొన్నటి వరకు శతజయంతి ఉత్సవాలు జరిపాం. అందుకనే ఎన్టీ రామారావు గారు అంటే నటుడిగా, నాయకునిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక మార్పులకు స్ఫూర్తిగా, సంక్షేమ ప్రదాతగా, సాంస్కృతిక పునరుజ్జీవ వ్యవస్థకు వ్యక్తిగా ముందుకు పోతున్నటువంటి ఆ మహనీయ యొక్క జ్ఞాపకాలు ప్రతి వ్యక్తిలోనూ ఉన్నాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే ఆ మహనీయుని గురించి చెప్పాలంటే, పలకాలంటే, రాయాలంటే అక్షరాలు సైతం అశ్వాల్లాగా పరిగెడతాయి. అందుకనే తెలుగు భాష ఉన్నంతకాలం, తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగువారి గుండెల్లో సదా చిరస్మరణీయంగా ఉండేటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరణం లేని జననం అతనిది. మరణించి జనం హృదయాల్లో జీవిస్తున్నటువంటి మహానాయకుడు. ఒక తరాన్ని శాసించాడు, ఒక తరాన్ని ప్రభావితం చేశాడు, ఒక తరానికి మార్గదర్శకుడయ్యాడు. అతడే ఒక స్ఫూర్తి, అతడే ఒక చైతన్యం, అతడే ఒక దిక్సూచి, అతడే ఒక మార్గదర్శి, భవిష్యత్ తరాలకు దిక్సూచిగా మలిచినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాంటి నటుడు, తెలుగు వినీల ఆకాశంలో 30 సంవత్సరాల తన సినీ జీవితంలో సాంఘిక పౌరాణిక జానపద చిత్రాల్లో అద్భుతంగా నటించి, అందుకనే అటువంటి మహానాయకు యొక్క చిత్రాలు కనుక చూస్తే అందాల సుందర సుకుమారమైనటువంటి వదనంతో శ్రీకృష్ణుడి పాత్రలైన, శ్రీరామచంద్రుడి పాత్రలైన, ప్రతినాయకుడైన దుర్యోధన పాత్రలైన అద్భుతంగా పోషించాడు. రాముడైనా, కృష్ణుడైనా, భీముడైనా, భీష్ముడైనా, బృహన్నలైనా, దుర్యోధనుడైనా, అర్జునుడైనా ఏ పాత్రలో వేసినా, అడవి రాముడైనా, తోట రాముడైనా, డ్రైవర్ రాముడైనా, వేటగాడైనా ఏ పాత్ర వేయాలన్నా ఆ పాత్రలో విలీనమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే అన్నా ఓ రామన్న, నీ రూపం చూసే వరకు తెలియదు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు, నీ తేజస్సు చూసే వరకు తెలియదు శ్రీరాముడు ఎలా ఉంటాడు, నీ గాంభీర్యం చూసే వరకు తెలియదు దుర్యోధనుడు ఎలా ఉంటాడు, నిన్ను చూసే వరకు తెలియదు నిజమైన తెలుగువాడు ఎలా ఉంటాడు అని ప్రజలు చర్చించుకునేటువంటి పరిస్థితి. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ పాత్ర వేసినా, అడవి రాముడు, అగ్గిరాముడు, జయసింహ, జయమనదే, ఏ పాత్రలో వేసినా అద్భుతమైనటువంటి నటనా ప్రదర్శన చేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అందుకనే నటుడిగా లక్షలాది రూపాయల ఆదాయం వస్తున్నా కన్న తల్లి బాధ తీర్చ కదలరాని తనయుడేలా, నా జాతిని సేవించని ఈ జన్మమునెత్తనేదా, కళాకారుల జీవితం ప్రజలకు అంకితం కావాలని ప్రజల కోసం పరితపించినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నటుడిగా అఖిలాంధ్ర ప్రజానికం నీరాజనాలు అందుకుంటున్న వేళ, తెలుగువాడిలో ఆత్మగౌరవం అడగంటిపోతున్నటువంటి వేళ, ఢిల్లీ పురవీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవం దిగజారుతున్న వేళ, 2000 సంవత్సరాలు కలిగిన తెలుగు జాతి యొక్క ప్రతిష్టను పెంచాలని, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పెంచాలని, గాఢాంధకారంలో ఉన్నటువంటి తెలుగు జాతికి వెలుగులు ప్రసాదించాలని, గడీలలో ఉన్న రాజకీయాన్ని గరీబుల ముందు ఉంచాలని, అంతులేని అరాచకాల అధికార పార్టీకి అడ్డుకట్ట వేయాలని రాజకీయ రంగ ప్రవేశం చేసి అద్భుతమైనటువంటి విధానాల ద్వారా తెలుగుదేశం పార్టీకి శ్రీకారం చుడితే, రంగులేసుకుని తెరపై నటించే వాడికి రాజకీయం ఏం తెలుసని ఎగతాళి చేస్తే, ఆ వెండి తెరపై నుంచే ఓ తెలుగుదేశం తెలుగు గడ్డపై అడుగుపెట్టి తెలుగుదేశాన్ని స్థాపించి 9 నెలల్లోనే తొడగొట్టి అధికార పార్టీని పడగొట్టిన చరిత్ర మన అన్నగారిది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. అందుకనే నందమూరి తారక రామారావు గారు వారు అద్భుతమైనటువంటి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం పరితపించినటువంటి ఆ మహానాయకుడు పార్టీ పెట్టినప్పుడే పసుపు జెండా పెట్టాడు. పసుపు జెండా శుభానికి సూచం.
అందుకనే పండిన మామిడి పసుపు, తలంబ్రాలు పసుపు, ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు పసుపు, జ్వలించే జ్వాల అంచులు పసుపు, మనం ఎత్తే ఈ జెండా పసుపు అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే కార్మికుల కోసం, కర్షకుల కోసం, బడుగు జనం కోసం అనునిత్యం శ్రమించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ జెండాలో అన్ని గుర్తులుండేలా చూశాడు. అందుకనే భూస్వాములు, ఆసాంలో, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖ్లు, దేశపాండేలు, పటేళ్ళు, పట్వారీలు కాకుండా గరీబోళ్ళ బిడ్డలకు రాజకీయ చైతన్యం ఇచ్చాడు, ప్రజలకు రాజకీయ చైతన్యం ఇచ్చాడు, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం ఇచ్చాడు, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాడు, గ్రామాలకు మౌలిక సౌకర్యాలు ఇచ్చాడు. 125 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లకు, 28 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లకు, 20 మంది డాక్టర్లకు, 47 మంది లాయర్లకు, చదువుకున్న వారికి రాజకీయ అవకాశం కల్పించినటువంటి చరిత్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అందుకనే రామనని నీది లెఫ్టిజమా రైటిజమా అంటే లెఫ్టిజం కాదు, రైటిజం కాదు, నాది హ్యూమనిజం అని చాటినటువంటి మహనీయుడు. అందుకనే ఈ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చాటినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాంటి మహానాయకుడు 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, మహిళలకు ఆస్తి హక్కు, మధ్యాహ్న భోజనం, ఎస్సీ ఎస్టీ అనేక సంక్షేమ పథకాలను పెట్టినటువంటి ఆ మహనీయుని యొక్క జ్ఞాపకాలను నెమరేసుకుందాం. తెలుగు జాతి ఔన్నత్యాన్ని భారతదేశానికి చాటినటువంటి వ్యక్తి అతనైతే, మన ప్రియతమ నాయకుడు నారా Chandrababu నాయుడు గారు రామన్న రూపుదిద్దిని పార్టీని చంద్రన్న తీర్చిదిద్దాడు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడైన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదల కోసం, పేదరిక నిర్మూలన కోసం, అసమానత లేని సమాజ నిర్మాణం కోసం అనేక సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు. అందుకనే Chandrababu నాయుడు గారి 50 సంవత్సరం 1950 ఏప్రిల్ 20న జన్మించి ఇప్పటికీ 75 సంవత్సరాలు దాటితే, తన 75 సంవత్సరాల వయసులో 47 సంవత్సరాల రాజకీయ జీవితంలో 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది అగ్రనేతలని, అగ్రగణ్యులు సైతం మెప్పించినటువంటి మహానాయకుడు Chandrababu నాయుడు. అందుకనే విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, ఎకానమిస్ట్గా, గోల్డ్ మెడలిస్ట్గా, అడ్మినిస్ట్రేటర్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, విజనరీ లీడర్గా ప్రపంచవ్యాప్తంగా మన్నలు పొందినటువంటి Chandrababu నాయుడు గారు తన జీవితం మొత్తం ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ప్రజల మధ్యనే ఉన్నాడు. మన ఓడిపోతే పారిపోతాడు అనుకున్నారు. ఓడిపోతే పారిపోవడానికి పరుగు పందెం కాదురా నాది, ప్రజా బంధమని మళ్ళీ లేచినటువంటి వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే Chandrababu నాయుడు గారు అనునిత్యం 20 సంవత్సరాల విజనరీ లీడర్. ఇవాళ మన్నటి వరకు కోవిడ్లో వ్యాక్సిన్ కనుక్కుంటే దేశం మొత్తం సగర్వంగా ప్రపంచానికి చెప్పింది, భారతదేశం ఈ వ్యాక్సిన్ కనుక్కుంది కోవిడ్, కానీ దేశం తలెత్తి నిలబడిందంటే దానికి కారణం 20 సంవత్సరాల క్రితం 1998 సంవత్సరంలో Chandrababu నాయుడు గారు జీనోమ్ వ్యాలీ పెట్టడం వల్ల ఆ జీనోమ్ వ్యాలీ నుంచి ఉత్పత్తి అయినటువంటి మెడిసినే ఇవాళ కోవిడ్కు మందైంది. అందుకనే ఈ దేశం మొత్తం నన్ను అడిగితే పార్లమెంటులో సన్మానం చేయాలి అటువంటి మహానాయకుడు Chandrababu నాయుడు గారు. దేశం 20 సంవత్సరాల ముందు తర్వాత ఆలోచించేది Chandrababu నాయుడు గారు ఈరోజు ఆలోచిస్తాడు. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆలోచిస్తుంది. ఇవాళ ఎవరు ఆలోచించినప్పుడు IT గురించి ఆలోచించాడు. ఇవాళ అటువంటి మహానాయకుడు. అందుకనే Chandrababu నాయుడు గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా చెప్పేటువంటి వ్యవస్థ ఉంది. అతని వల్ల ఇన్ఫోసిస్ వచ్చింది, తర్వాత మైక్రోసాఫ్ట్ వచ్చింది, ఐఆర్డి వచ్చింది, ఐసిఐసి వచ్చింది, నల్సార్ వచ్చింది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చింది, బయోటెక్నాలజీ పార్కులు వచ్చినాయి. ఇటువంటి అనేక కంపెనీలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా Chandrababu నాయుడు గారి. అతని నేతృత్వంలో మన జీవితంలో ఏదైనా అదృష్టం చేసుకున్నామంటే Chandrababu నాయుడు గారి సారథ్యంలో పనిచేసేటువంటి అవకాశం రావడమే ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఆ మహానాయకుని జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని, అందుకనే అటువంటి మహానాయకుని జన్మదినంలో పాల్గొనడం, ఎన్టీ రామారావు గారి ఇవాళ వజ్రోత్సవంలో పాల్గొనడం మన అందరంగా భావిస్తూ, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా పూలమాలలోని పూలను దారం ఏకం చేసినట్లు తెలుగు జాతిని ఏకం చేసి ఏకతాటిపైకి తెచ్చి తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటడానికి ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కనుక ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడ ఆపదలో ఉన్నా తెలుగుదేశం పార్టీ ముందు స్పందిస్తుంది, Chandrababu నాయుడు గారు స్పందిస్తుండ్రు. అందుకనే ఈ జాతిని మహోన్నతమైనటువంటి జాతిగా ప్రపంచంలో తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మన అందరికీ ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దేశంలో ఉంటున్నటువంటి కన్న వారిని, ఉన్న ఊరిని, తెలుగు భాషను, తెలుగు జాతిని మీద మమకారంతో ఇలాంటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you so much అండి. ఒక్క నిమిషం.